కూకట్‌పల్లి పోలీసులు 3 చోరీ కేసుల్లో ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. బాలాజీనగర్లో ఆర్యన్ యోగేష్ డాకన్ ఇళ్ల తాళాలు పగలకొట్టి 290 గ్రాముల బంగారు ఆభరణాలు దొంగతనం చేశాడు. గచ్చిబౌలి నెట్వర్క్ ఇంజనీర్ మస్సి సురేష్ జల్సాలకు అలవాటు వల్ల 4 లక్షల విలువైన కారును దొంగతనం చేశాడు. కైకలూరు ఫోటోగ్రాఫర్ అల్లూరి పవన్ ఇళ్ల తాళాలు పగలకొట్టి 2.5 లక్షల విలువైన కెమెరా సామాగ్రి దొంగతనం చేశారు. ఇక డీసీపీ సురేష్ కుమార్ వివరాలు వెల్లడించారు.
అనేది బాలాజీ నగర్లో ఉంటుంది ఆ అపార్ట్మెంట్, అక్కడ కంప్లైంట్ వచ్చింది. సో దాని మీద మన వాళ్ళు ఆ కేసుని క్రైమ్ టీం ఒక దగ్గర అమ్మినాడు. దాంతో మనం 26 తులాలు ఒకేసారి రికవర్ చేయగలిగాము. ఈ 3 తులాలు వేరే అమ్మి ఆ డబ్బులు కూడా ఖర్చు పెట్టేసినాడు. వాళ్ళు ఇంకా దొరకలేదు, but we will recover it also.
బయట అమ్ముతున్నప్పుడు వాళ్ళని కూడా.
తప్పకుండా పెడతాం, తప్పకుండా పెడతాం. వాళ్ళని కూడా వాళ్ళు చూసుకొని 21వ తారీఖు మనకు కంప్లైంట్ ఇచ్చినారు. ఈ నెల 21వ తారీఖున కూకట్‌పల్లి పోలీసునికి ఒక కంప్లైంట్ వచ్చింది. అదేంటంటే ఒక అపార్ట్మెంట్లో ఒక 3 తులాస్ గోల్డ్ పోయింది అని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. ఇది బాలాజీ నిలయం అనేది బాలాజీ నగర్లో ఉంటుంది ఆ అపార్ట్మెంట్, అక్కడ కంప్లైంట్ వచ్చింది. సో దాని మీద మన వాళ్ళు ఆ కేసుని క్రైమ్ టీం ఒక దగ్గర అమ్మినాడు. దాంతో మనం 26 తులాలు ఒకేసారి రికవర్ చేయగలిగాము. ఈ 3 తులాలు వేరే.